Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మనకి మేనిఫెస్టోలో కూడా ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి నేరుగా వేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అదే దిశగా ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షను, ఈ వికలాంగుల పెన్షన్ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు కదండి. అయితే కనుక ఈ ఆడబిడ్డ నిధి పదిహేను వందలు ప్రతి ఆడబిడ్డకి అన్నారు కదా, అంటే రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి వస్తుందా, లేదా ఒక పెన్షన్ అందుకుంటున్న వాళ్ళు ఇంకో పెన్షన్కి ఎలిజిబుల్ అవుతారా, లేదా రేషన్ కార్డు లేకుండా అంటే రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇది వస్తుందా, అలాగే ఇలాంటి చాలా చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. సో ఆ డౌట్స్ అన్నింటి గురించి ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందామండి. అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel అండి. ఒక్క లైక్ ఇచ్చారనుకోండి నాకు కొంత సపోర్ట్ దొరుకుతుంది, కొన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలుగుతామన్నమాట. ఆడబిడ్డ నిధి పదిహేను వందల రూపాయలు అంటే ఆడబిడ్డ అనగానే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ మొత్తం అందరికీ వస్తుందన్నమాట అండి. ఎందుకంటే కనుక ఇదివరకు పాత ప్రభుత్వంలో ఈబీసీ నేస్తామని, బీసీ నే బీసీకి అని ఇలా క్యాస్ట్ల వైజు మనకి ఏదో ఒక రూపంలో ఏదో ఒక పథకం వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాకుండా ప్రతి మహిళకని ఎందుకు అన్నారు అంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం అన్నది ఆడబిడ్డలందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న ఆడబిడ్డలందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకానికి క్యాస్ట్తో సంబంధం లేదు, ఏ క్యాస్ట్ వారైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు ఈ పథకానికి. అలాగే దివ్యాంగులు ఉన్నారండి, అంటే ఆడవాళ్ళు రేషన్ కార్డులో ఆడవాళ్ళు ఉన్నారు, దివ్యాంగులు ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ కూడా పెరిగిన పెన్షన్ ఆరు వేల రూపాయలు అందుకుంటున్నారు. మరి అలాంటి వాళ్ళకి ఇది పదిహేను వందలు వస్తుందా అంటే కనుక ఖచ్చితంగా రాదండి. ఎందుకంటే కనుక ఏ పెన్షన్ అయినా సరే ఇప్పుడు ఈ దివ్యాంగులు ఉన్నారు, ఈ దివ్యాంగుల్లోని ఒకరికి దివ్యాంగ పెన్షన్ వస్తుంది. సో అదే రేషన్ కార్డులో ఇంకొకరు ఉన్నారు, వాళ్ళకి ఇరవై సంవత్సరాలు ఉండుండొచ్చు. సో అలాంటి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారేమో కానీ ఈ పెన్షనే మళ్ళీ ఈ దివ్యాంగులకు మాత్రం ఇవ్వరమాట అండి. భార్యాభర్తలు ఉన్నారు, భర్తకి గవర్నమెంట్ జాబు, భార్యకి ఏమీ లేదు. సో గవర్నమెంట్ జాబ్ ఉన్న భర్తకి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఉంటే కనుక ఖచ్చితంగా రాదన్నమాట. అలా కాకుండా నార్మల్ ఏదో చిన్న చితక జాబ్ చేసుకుంటున్న వాళ్ళకైతే కనుక అలాంటి భార్యకి వస్తుందన్నమాట అండి. సో ఇది కూడా డౌట్ డౌట్ క్లియర్ కదండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటున్న ఆడవాళ్ళకైతే కనుక రాదండి. అదే కార్డులో ఉన్న మీ కోడలికి కానీ కూతురికి కానీ ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంతే తప్ప ఎన్టీఆర్ భరోసా పథకం వచ్చేసి మళ్ళీ ఇది కూడా వస్తుందా అంటే కనుక అలా రాదన్నమాట అండి. ఆ అవకాశం ఇంకొకరికి వస్తుందన్నమాట. ఆ మీ కోడలో కూతురు నిరుద్యోగ భృతి పొందుతుంది అనుకోండి, అప్పుడు ఆ అవకాశం ఇంకొకరికి వెళ్తుందన్నమాట. అలా మాట అండి. అందుకోసమని అయితే ఆడబిడ్డ నిధి అనగానే అనగానే ఆడపిల్లలకి పెళ్ళై ఉండాలి. అలాగని అందరికీ పెళ్ళై ఉండదు కానీ కొంతమందికి నలభై ఏళ్ళు నలభై ఐదు ఏళ్ళు వచ్చినా పెళ్లి కాని వాళ్ళు ఉంటారన్నమాట. అలాంటప్పుడు వాళ్ళు ఎలిజిబుల్ అవుతారండి. అంటే తల్లికి ఏదైనా వేరే పెన్షన్ వస్తూ ఈ ఈ అమ్మాయికి పెళ్లి కాకుండా ఒక నలభై నలభై ఐదు ఏళ్ళు అంటే తన వయసు దాటిపోయినా సరే పెళ్లి కాకుండా ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళకి ఈ ఆడబిడ్డ పథకము వర్తిస్తుంది అన్నమాట అండి. అలాగే రేషన్ కార్డు పెళ్ళి అయిపోయి రేషన్ కార్డులోని పేరు లేదు, ఇటు అమ్మగారు దాంట్లో ఉన్నారనుకోండి, ఈ అమ్మగారికో లేకపోతే అమ్మాయికో ఇద్దరిలో ఎవరో ఒకరికి వస్తుంది. అలా కాకుండా ఈ రేషన్ కార్డులో డిలీట్ అయిపోయారనుకోండి, మీరు మళ్ళీ కొత్త రేషన్ కార్డులో యాడ్ అయ్యే వరకు కూడా మీకు ఈ పథకం అన్నది రాదు మాట అండి. మీరు ఇక్కడ డిలీట్ అయిపోయిన వెంటనే మళ్ళీ అక్కడ యాడ్ అవ్వాలి. ఆ యాడ్ అవ్వడానికి కూడా టైం పడుతుంది కదా. సో ఆ పీరియడ్ ఆఫ్ టైంలో మీకు ఏది రాదన్నమాట. అక్కడ యాడ్ అయిన తర్వాత మళ్ళీ మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. సో రేషన్ కార్డులో పేరు ఉన్న వాళ్ళకి ఇది ఎలిజిబుల్ అన్నమాట అండి. ఏ ప్రభుత్వమైనా సరేనండి, ఏ పథకమైనా సరే కొంతమంది అంటే రేషన్ కార్డులో కదా ఒక కుటుంబంలోని కొంతమందిని తీసుకొని వాళ్ళకి ఎలాగ ఉపయోగపడుతుంది అని తయారు చేస్తారన్నమాట అండి. ఏ పథకాన్నైనా సరే. ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, తల్లికి వందనం పథకం కింద ఇంటర్మీడియట్ వరకు వెళ్ళిపోతారు, వాళ్ళు ఒక జోనల్లోకి వచ్చేస్తారు. అలాగే ఇంకా ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ పీజీ చదువుకోవాలనుకోండి, వాళ్ళకి విద్యా దీవెన కానీ ఇంకేదైనా మార్గం ద్వారా వాళ్ళకి ఒక ఒక పథకం ఉంటుంది. ఆ తర్వాత పెళ్ళి అయిపోయి వాళ్ళకి జాబ్ లేకుండా లేకపోతే పెళ్లి కాకుండా జాబ్ లేకుండా ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి కింద వస్తుంది. అలాగే ఏదైనా సరే దివ్యాంగులు అయితే కనుక వాళ్ళకి వికలాంగ పెన్షన్ వస్తుంది. ఒంటరి మహిళ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, లేకపోతే వితంతు పెన్షన్స్ కానీ, ఇలా ఈ పెన్షన్స్ అన్నీ గవర్నమెంట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే ఎవరు కూడా వాళ్ళ కుటుంబానికి భారం కాకుండా వాళ్ళు అంతలో వాళ్ళకి నిలబడాలి, వాళ్ళకి ఒక ఒక ఆసరా కావాలి అన్న ఉద్దేశంతోనే ఈ పథకాలని గవర్నమెంట్ తీసుకువస్తుందండి. అదే కాకుండా ఏంటంటే మనకి ఒకే రేషన్ కార్డులో మాకు రెండు పెన్షన్స్ వస్తున్నాయంటే కొన్ని సమయాల్లో రావచ్చండి, కానీ ఏంటంటే ninety nine point nine percentage రావుమాట. అయితే దివ్యాంగుల పెన్షన్ ఉంది చూడండి, అది రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే వికలాంగులు అంతమందికి ఇవ్వాల్సిందే, అది రూల్ మాట అండి. సో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు. అయితే అలాగని రేషన్ కార్డులో నలుగురు నిరుద్యోగులు ఉన్నారని చెప్పి ఆ నలుగురు నిరుద్యోగులకి నిరుద్యోగ భృతికి వస్తుందా అంటే రారండి. ఆ నలుగురిలోని ఎలిజిబుల్ క్యాండిడేట్కి మాత్రమే వస్తుందన్నమాట. అలాగమాట అండి. అలాగని మీకు మొదట ఏ పథకం అయితే వస్తుందో ఆ పథకానికి మీరు సెలెక్ట్ అయిన వాళ్ళు రెండో పథకానికి మీకు ఆ అవకాశం ఉండదన్నమాట అండి. సో అందుకే మీరు చూసుకొని మీరు దేనికి కరెక్ట్గా అప్లై చేసుకోవాలనుకున్నారో చూసుకొని చేసుకోండి. అలాగే మీకు ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి, రేషన్ కార్డులో పేరు ఉండాలి. ఎవరైనా పెళ్ళైన వాళ్ళైతే కనుక తల్లిదండ్రుల రేషన్ కార్డులో నుంచి ముందు డిలీట్ అవ్వండి, ఆ తర్వాత మీరు కొత్త రేషన్ కార్డు మీ భర్త రేషన్ కార్డులోని మీరు అప్లై యాడ్ అవ్వండి. లేదా మీ భర్త కూడా అదే సిచ్యువేషన్ ఉంటే ఇద్దరూ కలిసి కొత్త దానికి అప్లై చేసుకోండి.
బ్యాంక్ అకౌంట్ ఉండాలి. తర్వాత క్యాస్ట్ ఇన్కమ్ కూడా మీకు ఉండాలండి. పాత గవర్నమెంట్లో ఫోటోలతో వచ్చే కనుక ఇప్పుడు మళ్ళీ క్యాస్ట్కి అప్లై చేసుకోండి. అలాగే మీ రేషన్ కార్డులోని ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు ఉన్నా, లేదా ఫోర్ వీలర్ ఉన్నా, లేదా ఐదు ఎకరాల కన్నా ఎక్కువ ఉన్నా, అలాగే వెయ్యి చదరపు అడుగుల కన్నా ఎక్కువ అంటే అర్బన్ ఏరియాస్లో ఉన్న స్థలం ఉన్నా సరే ఈ పథకమే కాదు ఏ పథకానికి కూడా మనం ఎలిజిబుల్ కాదన్నమాట అండి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీ రేషన్ కార్డులోంచి వాళ్ళని తీసేయడానికి ట్రై చేయండి, లేదా మీరు అందులోంచి స్ప్లిట్ అవ్వండి అన్నమాట. సో ఎందుకంటే కనుక గవర్నమెంట్ నుంచి వచ్చిన పథకాలు మన వరకు రావాలంటే మనకు కావాల్సింది రేషన్ కార్డు. వీటన్ని ఇవన్నీ స్టార్ట్ అవ్వాలంటే ముందు రేషన్ కార్డు సర్వర్ ఓకే అవ్వాలండి. ఈ రేషన్ కార్డు సర్వరు నెక్స్ట్ మళ్ళీ వన్ వీక్లో రెడీ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఆల్రెడీ మాకు శాంపిల్గా పెడుతున్నారన్నమాట, పెట్టి తీసేస్తున్నారు. So ration card server okay అవ్వగానే మళ్ళీ నేను మీ ముందుకు వీడియోతో వస్తానండి. అంతవరకు కూడా సెలవు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి.